కవితక్క పుట్టినరోజు కాబట్టి. రండి బాబు, కిరణ్ గారు, ఈ కేక్ కోసినాక అన్నం పెడతాం అందరికి.
అక్క ఫోటో.
నాయకత్వం జై జాగృతి, జై జై జాగృతి.
వర్ధిల్లాలి. జై జై జాగృతి, జై తెలంగాణ,
బొమ్మ కింద దిగుర్రమ్మా, డేట్ మీరు కింద
Happy birthday కవితక్క, హ్యాపీ బర్త్డే.
కట్ చేయి.
భారత జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మరి నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు బోధన్ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కవితక్క గారు నిత్యం బోధన్, నిజామాబాద్ నిజామాబాద్ లైబ్రరీలతో పాటు మరి బోధన్లో మరి హాస్పిటల్కి వచ్చేటువంటి రోగులకి, రోగి బంధువులకి, రోగి సహాయకులకి, మరి అనాథలకి, మరి వృద్ధులకి ప్రతి ఒక్కరు కూడా నిత్యం కూడా అనాహారాన్ని అందిస్తున్నారు. మరి నిజంగా కవితక్క గారు మరి అన్నపూర్ణాదేవి లాంటి వారు. ఇక్కడ బోధన్ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చేటువంటి ఆ రోగులు సుమారు డే రోజు ప్రతిరోజు రెండు వందల మందికి నిత్యం అన్నదానం చేస్తున్నారు. నిజామాబాద్ బోధన్ ప్రతి చోట చూస్తే రోజుకు రెండు వేల మందికి నిత్య అన్నదానం చేస్తున్నటువంటి కల్వకుంట్ల కవితక్క గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి బోధన్ నియోజకవర్గ ప్రజల నుండి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కవితక్కకే.
కవితక్క గారు నాయకత్వం,
శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో కవితక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరి- జరిగింది. ఇట్టి ఆ, జన్మదినాలు కవితక్క మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా వన్స్ అగైన్ కవితకు హ్యాపీ బర్త్డే చేస్తూ జై తెలంగాణ. కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి.
కవితక్క నాయకత్వం.
కవితక్క
ఇట్లా
హ్యాపీ బర్త్డే.
Kavitha, happy birthday to you, happy birthday.
ఆ పాప ఏది? రమ్మని ఒక్క నిమిషం. అవసరం లేదు. Happy birthday.
Happy birthday to you.
తినేసి పట్టుకో. తినే షుగర్ పేషెంట్ ఉన్నాను, షుగర్ పేషెంట్ ఉంటాను. పెట్టు.
ఆ,
నో, నో, నో. తినే. భయపడు.
రైట్.
నోట్లో పెట్టుకున్నాడు
ఏ రవి, రవి, రా రా ఇట్రా.
అందరికి అందరికి అందరికి.